ఇది ఉద్ధవుడు. ఉద్ధవుడు మహాభక్తుడు. ఈ మహాభక్తుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ ఒకసారి గోపికల దగ్గరికి వెళ్ళి గోపికలను దర్శించు నాయన. అప్పుడు ఉద్ధవుడు గోపికల దగ్గరికి వచ్చిన ప్రదేశం ఇది. ఈ ప్రదేశంలో ఉద్ధవుడు చాలా జ్ఞాని, చాలా మహర్షి, నాకు చాలా సద్గుణాలు ఎక్కువ ఉన్నాయని అనుకున్నాడు ఆయన, మహాభక్తుల్ని అనుకున్నాడు. కానీ ఉద్ధవుడికి ఇంకా భక్తులు ఉన్నారు నాయన అని తెలియజేయటం కోసం శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడంటే గోపికల దగ్గరికి పంపించాడు. ఆ ఉద్ధవుడు వచ్చిన ప్రదేశమే ఇక్కడ. గోపికల యొక్క భక్తి చూసి ఉద్ధవుడు ఆశ్చర్యపోయాడు. ఓ, ఇంత భక్తులు ఉంటారా, ఈ గోపికల ముందు నాదే పాటి భక్తి అని ఉద్ధవుడు అనుకున్నాడు. ఆ ఉద్ధవుడు దర్శించిన ప్రదేశం ఈ బృందావనంలో ఉన్న ప్రదేశం. ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడా గోపికలు ఆడుతున్న ప్రదేశం, గోపికలు కృష్ణ పరమాత్మ కోసం ఎదురు చూస్తున్న ప్రదేశం. ఇక్కడ అందరూ కూడా గోపికలతో ఆ ఉద్ధవుడు మొత్తం కూడా జ్ఞానాన్ని పొందాట. అంత మహనీయమైన ప్రదేశం ఇది. అటువంటి ఉద్ధవుడు దర్శించింది గోపికలు ఉన్న ప్రదేశం భాగవతంలో అత్యద్భుతమైన ఘట్టంగా చెబుతున్నారు. కాబట్టి అందరూ కూడా మనందరం ఈ కృష్ణ పరమాత్మ పంపించినటువంటి ఉద్ధవుడు గోపికలు ఇక్కడే ఉంటాం, మన ఎన్నో జన్మ పుణ్యఫలంగా భావించాలి కదా. అందరూ ఒక్కసారి నోరార పెద్దగా చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ రాధే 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 అందరూ హాయిగా గోవు వచ్చింది మనం వినటానికి.
హరే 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 రాధే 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 రాధే.
అయ్యా, ఈ గోవుతో కూడా అందరం చక్కగా కలిసి గోసేవ చేసుకుందాం. గోమాత దర్శనం సకల పాప నివారణం. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ
Radhe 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 Radhe
Radhe Radhe
Radhe Radhe Radhe Radhe Radhe Radhe Radhe
Radhe Radhe.